ఇది ఒక రకంగా మందుబాబులకు గుడ్ న్యూస్ అని అనుకోవాలో, లేదంటే రాష్ట్రంలో పరిస్థితులు భవిష్యత్తులో ఇక మారబోతున్నాయి అని అనుకోవాలో. పర్మిట్ రూములకు ఇప్పుడు అనుమతి ఇవ్వబోతున్నారు. దానికి సంబంధించి ఒక సంపద సృష్టిగా పర్మిట్ రూములను భావిస్తుంది కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే పర్మిట్ రూముల వల్ల దాదాపుగా గతంలో భారీగా ఆదాయం వచ్చింది. ఈ ఏడాదిగా కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత పర్మిట్ రూములు ఇవ్వలేదు, అనుమతి ఇవ్వలేదు. దాంతో దాదాపు ఒక 200 కోట్ల వరకు నష్టం వచ్చింది అనేది. పర్మిట్ రూములు కనుక ఇస్తే దాంతో భారీ ఆదాయం వస్తుంది. Chandrababu నాయుడు ఆయన అనుకున్న సంపద సృష్టి అనేది సాధ్యమవుతోంది అనేది. ఇప్పుడు నిజంగా పర్మిట్ రూములు ఇవ్వడం వల్ల లాభమా నష్టమా అంటే లాభమే ఉంటుంది ఒక రకంగా, ఎందుకంటే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. అలాగని పర్మిట్ రూములు లేకపోతే జనాలకి ఏమన్నా నష్టమా అంటే తాగేవాడు ఎలాగా బార్కి వెళ్ళేవాళ్ళు బార్కి వెళ్తారు, వైన్ షాప్ దగ్గర తాగేవాళ్ళు వైన్ షాప్ దగ్గరికి వెళ్తారు, బెల్ట్ షాప్ దగ్గర తాగేవాళ్ళు బెల్ట్ షాప్ దగ్గర వెళ్తారు. ఎక్కడ ఆగదు. ఇప్పుడు పర్మిట్ రూములు పెట్టడం వల్ల కొత్తగా ధరలు ఏం తగ్గవు, అలాగని చెప్పి తాగే వాళ్ళ సంఖ్య మాత్రం ఏమాత్రం పెరగదు. కాకపోతే వైన్ షాప్ దగ్గర బయట నిలబడి తాగేవాళ్ళు లోపల కూర్చొని తాగుతారు, దానికి కాస్తంత ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తారు. దాంతో వీళ్ళ దగ్గర ఆ దరఖాస్తు ఫీజు పర్మిట్ రూములకి పెట్టుకున్నది అది అదనంగా ప్రభుత్వానికి డబ్బులు వస్తాయి. కాస్తంత ఎక్సైజ్ వాళ్ళకి వెళ్ళే మామూలు ఇవన్నీ మేబీ తగ్గచ్చు, అంతే, అంతకు మించి ఏమి ఉండదు, మార్పు ఉండదు. ఇది భారం ఎవరికి అంటే ఆ పర్మిట్ రూములకి ఇప్పుడు ఎవరైతే దరఖాస్తు చేసుకుంటారో వాళ్ళకి, ఒక రకంగా వైన్ షాపుల వాళ్ళకి భారం, అంతే, అంతకు మించి ఏమి ఉండదు. అలాగని వాళ్ళ వ్యాపారం పెరుగుద్ది కదా, బెల్ట్ షాపులకు వెళ్ళడం మానేస్తారు కదా అని. బెల్ట్ షాపులు అక్కడ తగ్గడం వల్ల ఎవరికి లాభం అంటే అది కూడా ఇంతే. అంటే కొత్తగా ఓవరాల్గా చూసుకుంటే ప్రభుత్వానికి లాభం తప్ప అంతకు మించి ఎవరికి ఎలాంటి ప్రయోజనం ఉండదు, ఒరిగేది ఏమి ఉండదు. కాకపోతే ఒక 200 కోట్ల రూపాయలు అయితే ఈ రాబడి అయితే వస్తుంది పర్మిట్ రూముతో అనేది. ఇది సంపద సృష్టిలో ఒక కీలకమైన అడుగు కాబోతుందా Chandrababu నాయుడు గారికి, చూడాలి.